భారత్ ఇరాన్తో కుదుర్చుకున్న చాబహార్ పోర్టు నిర్వహణ ఒప్పందం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈ ఒప్పందంతో పాకిస్తాన్కు భారత్ భారీ షాక్ ఇచ్చింది. ఏళ్ల తరబడి సాగిన సంప్రదింపుల తర్వాత భారత్ ఇరాన్ దీర్ఘకాలిక ఒప్పందంపై సంతకం చేశాయి. గల్ఫ్కు ముఖద్వారంగా ఉండే చాబహార్ ద్వారా భారత్ పాకిస్తాన్ భూభాగంతో సంబంధం లేకుండా నేరుగా గల్ఫ్ దేశాలతో, ఆఫ్ఘనిస్తాన్తో వాణిజ్యం కొనసాగించవచ్చు. ఈ ఒప్పందంతో వాణిజ్యపరంగా పాకిస్తాన్కు భారత్ చెక్ పెట్టినట్లయింది. దేశమంతా లోక్సభ ఎన్నికల సందడిలో ఉన్న వేళ అమెరికా హెచ్చరికలు పట్టించుకోకుండా భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. చాబహార్ పోర్ట్ టెర్మినల్ 10 ఏళ్ల పాటు నిర్వహణ కోసం భారత్ ఇరాన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంపై రెండు దేశాలు సంతకాలు చేశాయి. మధ్య ఆసియా దేశాలతో భారత్ వాణిజ్యానికి చాబహార్ పోర్ట్ ప్రధాన మార్గం. Kazakhstan, Tajikistan, Turkmenistan, Uzbekistan, Kyrgyz Republic వంటి దేశాలకు ఈ పోర్టు ద్వారా భారత్ నేరుగా సరుకు రవాణా చేయొచ్చు. ఆఫ్ఘనిస్తాన్కు అవసరమైన ఆహార ధాన్యాలకు కూడా ఈ పోర్టు గుండా తరలించవచ్చు. ఇరాన్తో కుదుర్చుకున్న ఒప్పందం ద్వారా పాక్తో సంబంధం లేకుండా ఆయా దేశాల్లో భారత్కు వాణిజ్య, ద్వైపాక్షిక బంధాలు బలోపేతం కానున్నాయి. మధ్య ఆసియా దేశాలతో భారత్ వాణిజ్య విధానంలో ఈ ఒప్పందం మేలి మలుపుగా భావిస్తున్నారు. 2016లో ప్రధాని మోదీ ఇరాన్లో పర్యటించినప్పుడు భారత్ ఇరాన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందాన్ని ఇప్పుడు కొనసాగించేలా కీలక పత్రాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. విదేశాల్లో ఓడరేవు నిర్వహణ చేపట్టడం భారత్కు ఇదే తొలిసారి. 10 ఏళ్ల పాటు ఈ ఒప్పందం అమల్లో ఉండనుంది. అటు భారత్ ఇరాన్ ఒప్పందంపై అమెరికా బహిరంగంగానే అసహనం వ్యక్తం చేసింది. ఇరాన్తో వ్యాపార లావాదేవీలు జరిపే ఏ దేశానికైనా ఆంక్షల ముప్పు తప్పదని హెచ్చరించింది. ఇరాన్తో ద్వైపాక్షిక సంబంధాలు, దేశ విదేశాంగ విధాన లక్ష్యాలపై భారత్ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని, అయితే ఇరాన్తో లావాదేవీలు నిర్వహించుకునే దేశాలు అమెరికా ఆంక్షల చట్రంలో పడే ప్రమాదముందని తీవ్ర వ్యాఖ్యలు చేసింది.